ఈ రాత్రి దేవుడి దేవుడు నేను డైరెక్ట్గా మాట్లాడొచ్చు అనండి. కన్నీరు గార్చి ప్రార్థన చేస్తే అనండి గట్టిగా, దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవుడు శాపాన్ని మార్చడం, మరణాన్ని మార్చడం, రోగాన్ని మార్చడం, పరిస్థితులు మార్చడం, ఈ మార్చడం అంటే పక్కన పెట్టు, ఇవన్నీ పెద్ద ముచ్చట్లు కాదు. దేవుడు తన నిర్ణయాన్నే మార్చుకున్నాడు. కొడితే మంచి కొట్టు గట్టిగా, సప్పుడు దెబ్బలు కొట్ట మాకు, కొట్ట విశ్వాసంతో కొట్టు. తన నిర్ణయాన్ని కూడా దేవుడు మార్చాడు, తన ఏర్పాటును దేవుడు మార్చాడు, తన చిత్తాన్ని దేవుడు మార్చాడు, తాను ప్రకటించిన వాక్కును దేవుడు మార్చాడు. నీ కన్నీటి ప్రార్థనకి ఎంత విలువ ఉందో, దేవుని ఎదుట ఎంత ప్రాధాన్యత నీకు అర్థమైతే ఇగిలించుకుంటా పాపిష్టి మాటలు మాట్లాడుకుంటా టైం పాడు చేసుకో. సిగ్గు ఎగ్గు లేకుండా నువ్వు మూడు అర్థాలు వచ్చేలా మాట్లాడుతుంటే పల్లికిలించుకుని కూర్చొని నీకు ఎలా బుద్ధిలో దేవుని బిడ్డవై ఉండి అపవిత్రమైన ముసలమ్మ ముచ్చట్లా కొండెములు చెబుతున్నా వింటున్నావా? పితూరీలు మాట్లాడుతున్నా వింటున్నావా? పోకిరి మాటల దగ్గర టైం పాస్ చేస్తున్నావా? జ్ఞానమని అబద్ధముగా చెప్పబడి విపరీత వాదాల్లో కాలయాపన చేస్తున్నావా? విమర్శలలో తాలింపులు వేస్తున్నావా? చెయ్యి, ఈ దరిద్రంలో టైం పాడు చేసుకునే బదులు ఒక్కసారి ఆ వైపు తిరిగి కన్నీరు గార్చి ప్రార్థన చేస్తే నీ పట్ల విధింపబడ్డ దేవుని తీర్పును ఆపేసి, నీ పట్ల ప్రకటించబడ్డ దేవుని నిర్ణయాన్ని కూడా ఆపేసి మార్చేసి సరికొత్త జీవితాన్ని నీకు ఇవ్వడానికి సర్వశక్తియు మిక్కిలి కృపయు గల దేవుడు ఈ రాత్రి నీతో మాట్లాడుతున్నాడు. నీతో మాట్లాడుతున్న ఎవరో తెలుసా? రాజుల అధికారాలని, ప్రభుత్వాల నిర్ణయాల్ని, ప్రజలు పలికిన శాపాల్ని, చేదైనటువంటి దానిని మార్చగలిగిన దేవుడు మాత్రమే కాదు, తన నిర్ణయాన్ని కూడా ఒక రోగి, ఒక బలహీనుడు కన్నీరు గార్చి ప్రార్థన చేస్తే తన నిర్ణయాన్ని కూడా మార్చి వేయగలిగిన ఒక శక్తి గల దేవుడు మన మధ్యలో ఉన్నాడు. నీ ఎదుటే ఉన్నాడు. నువ్వేదైనా అడిగితే ఇవ్వాలని, నీ ఆశ తీర్చాలని, ప్రార్థనకి జవాబు ఇవ్వాలని ఇదిగో నీ ఎదుట కృపా సింహాసనం వేసుకొని కూర్చున్నాడు. ఆయన న్యాయపీఠ మీదకి వెళ్ళలా, ఆయన ఇంకా కరుణాపీఠ వదల్లా, ఆయన తీర్పు పీఠ మీదకి వెళ్ళలా. ఈ రోజుకి ఇంకా కరుణాపీఠ మీద కూర్చున్నందుకు తీర్పులు తెచ్చడానిక, శిక్ష విధించడానిక కాదు. ఆయన కరుణాపీఠ మీద కూర్చున్నదే కరుణ చూపించడానికి కదా. ఆయన కృపాసనం మీద కూర్చున్నదే నువ్వు అడిగిన కృప నీకు ఇవ్వడానికి కదా. మరి ఎందుకు నీకు ఇంకా అద్భుతం జరగలేదు? ఎందుకు పరిస్థితులు మారలేదు? అరే, తన చిత్తాన్నే మార్చడానికి సంసిద్ధులను దేవుడు ఎదురు చూస్తూ ఉంటే నువ్వు అడగాలి కానీ, మొర్ర పెట్టాలి కానీ, కన్నీరు కార్చాలి కానీ, హృదయాన్ని కురమరించాలి కానీ, కఠిన బొండి మండ పాషాణ హృదయం పగిలి కన్నీటితో దేవుని పాదాల మీదకి రావాలి కానీ నీ పట్ల నిర్ణయం అయిపోయిన తన నిర్ణయాన్ని కూడా మార్చేస్తాడంట. ఆమేన్.